హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే వ్లాగ్ పెట్టలేదు, వెరీ టైర్డ్ కొంచెము ఇంట్లో చిన్న చిన్న పనులతోటి. సో ఈరోజు మళ్ళీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చూడండి, చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
మళ్ళీ ఫామ్ నుంచి వెజిటేబుల్స్ వచ్చాయండి. మా ఫార్మర్స్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు పంపించారు. ఈవేళ వంకాయ కర్రీ చేయాలనుకుంటున్నాను ఈవినింగ్కి. తర్వాత ఏమో spinach pulao చేయాలనుకుంటున్నాను. ఇది కూడా బేసిల్ అనమాట, వాటర్లో వేసి పెట్టాను బేసిల్. అవన్నీ ఫ్రెష్గా చక్కగా పొలం నుంచి వచ్చాయి డైరెక్ట్గా మనకి. ఇవన్నీ మళ్ళీ గ్రీన్ టమాటోస్ అనమాట. ఈ గ్రీన్ టమాటోస్ నుంచి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఇంకా మంచి రెసిపీ ఏం బ్రెయిన్లోకి రాలేదు నాకు, చెయ్యాలి. కొన్ని గ్రీన్ టమాటోస్ ఇంతకు ముందు ఇచ్చినవి అయితే ఫ్రోజన్ చేసుకున్నాను. తర్వాత ఇదేమో ఫ్రోజన్లో ఉన్న బిర్యానీ అనమాట. మార్నింగ్ నేను లేచేటప్పటికి వెంకట్ ఓపెన్ చేసుకుని తినేసారు కూడా, ఆకలేసినట్టుంది. తర్వాత ఇది టమాటో పికిల్, అది కూడా తిన్నారట. ఇప్పుడు నేను ఈ స్పినాచ్ తోటి చెయ్యాలన్నమాట. spinach pulao చేస్తాను నేను, చూపిస్తాను మీకు రెసిపీ ఈరోజు. ఈవేళ రెసిపీ షేర్ చేస్తున్నానండి ఫైనల్గా. సో స్పినాచ్ పచ్చిమిరపకాయలు కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సింక్ అయితే నీట్గా ఉంది, ఇంకేమీ లేవు, అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. నాకు ఈ షెల్ఫ్ వచ్చిన తర్వాత, డిష్ ర్యాక్ వచ్చిన తర్వాత నాకైతే చాలా నచ్చేసింది సింక్, చాలా నీట్గా ఉంది. ఇదివరకు దీన్ని నిండా పెట్టేసేదాన్ని అనమాట, నాకు సరిపోయేవి కాదు సామాను. సో ఇప్పుడైతే కింద దా డిష్ ర్యాక్లో పెట్టుకోవచ్చు, ఆ పైన కూడా పెట్టుకోవచ్చు కదా. సో నాకైతే ఈజీగా ఉంది. ఇంక టేబుల్ అయితే సర్దే ఓపిక లేదండి నాకు, వదిలేసాను. ఇంక నేను ఇంక లైట్ తీసుకున్నాను, వాళ్ళే సర్దుకుంటారు వాళ్ళు కావాల్సి వచ్చినప్పుడు అని చెప్పేసి నేను ఇంకేం పట్టించుకోవట్లేదు అనమాట. ఇంక వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాను కదా, సో వాళ్ళ పేపర్లు అవి ఇవి వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకో ఈవేళ అట్టపెట్టెలు కింద బేస్మెంట్లో పెట్టేయాలి, ఇంక నేనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. పెద్ద వెయిట్ ఏమి ఉండవులేండి, నాకే బద్ధకం కిందకి వెళ్ళాలంటే. ఈవేళ చూడండి ముడి పెట్టుకున్నాను నేను తలకి, జుట్టు వదిలేలేదు. జుట్టు కొంచెం ఊడిపోతుందండి, అస్తమానం రాలిపోతుంది. సరే కిచెన్లో ఉన్నప్పుడు అలా ముడి పెట్టుకుంటే నీట్గా బెటర్ ఏమో అనిపించింది. క్యాప్ ఒకటి కొనుక్కుందాం అనుకుంటున్నాను హెడ్కి, కొనుక్కుంటే కిచెన్లో ఉన్నప్పుడు హెడ్ క్యాప్ పెట్టుకుందాము అని చెప్పి. ఇంకా రాలిపోతూ ఉందన్నమాట. నాకు భయమేస్తుంది ఫుడ్లో ఎక్కడ పడిపోతుందో అని చెప్పి. అంత టెన్షన్గా ఏం వండుతాము వంట, సో అందు గురించి అని చెప్పి నీట్గా క్యాప్ పెట్టేసుకుంటే బెటర్ కదా. సో అందుకని నేను ముడి పెట్టేసుకున్నాను ప్రస్తుతానికి. యాక్చువల్ నవ్య దగ్గర ఉంటాయి క్యాప్స్, ప్రస్తుతం లేవు అమ్మి అంది. సరే అయితే కొనుక్కుందాంలే అని అన్నాను. నిన్న డాలర్ స్టోర్కి వెళ్ళామండి, యాక్చువల్గా మర్చిపోయాను నేను. స్పినాచ్ అయితే నేను కడిగేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకున్నాను. మిక్సీలోకి స్పినాచ్ వేసుకుని మనం ఎంత రైస్ తీ వండుదాం అనుకుంటున్నామో ముందు కాల్కులేట్ చేసి పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ తోటి రైస్ వండుదాం అనుకుంటున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తోటి స్పినాచ్ గ్రైండ్ చేస్తున్నాను. మీరు ఒక టూ గ్లాసెస్ రైస్ వండాలనుకున్నారనుకోండి, శుభ్రంగా ఫోర్ గ్లాసెస్ పెట్టి గ్రైండ్ చేసుకోవచ్చు. నేనేం చేశానంటే ఆ గ్లాస్తో ముందు ఒక గ్లాసు రైస్ తీసుకుని నీట్గా కడిగేసుకుని నానబెట్టుకుని పెట్టుకున్నాను.
అదైతే బెటర్ కదా, ముందు కొంచెం నానబెట్టుకుంటే మంచిది అంటారు కదా రైస్. సో అది కాకపోయినా పలావ్ కూడా బాగుంటుంది నానబెట్టుకుంటే. అందుకని ఈలోపు నేను ఏంటంటే నానబెట్టేసుకుని రైస్ మిక్సీలో నేను పలావ్కి సంబంధించిన స్పినాచ్ ఏదైతే ఉందో స్పినాచ్ పచ్చిమిరపకాయలు శుభ్రంగా గ్రైండ్ చేసేసుకున్నాను. యాక్చువల్గా వెల్లు అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా కూడా అందులో వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు, కానీ దగ్గర పేస్ట్ ఉంది అందు గురించి అని చేయలేదు. తర్వాత ఒక గాజు కంటైనర్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, షా షాజీరా అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. మా బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా అవన్నీ వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటి అంటే నేను ఇది మైక్రోవేవ్లో చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసాను కదా, ఆ కంటైనర్ మైక్రోవేవ్లో పెట్టుకోవచ్చు. సో అందుకని అందులో ఆయిల్ వేసాను, తర్వాత షాజీరా వేసాను, తర్వాత సోంపు వేసాను, తర్వాత దాల్చిన చెక్క వేసాను, లవంగాలు వేసాను. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ మస మనకి బిర్యానీకి ఏమేమి వేసుకుంటాం, ఎనిస్టార్ ఇవన్నీ వేసుకుంటాం కదా, అలా దాల్చిన చెక్క ఇవన్నీ అవన్నీ వేసాను అనమాట. అవన్నీ వేసి ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి మైక్రోవేవ్ చేసేస్తాను. అలా ఆయిల్ వేసుకుని పోపు కూడా పెట్టుకోవచ్చు మైక్రోవేవ్లో. లైక్ ఒక వన్ మినిట్ అలా పెట్టాలి, వన్ అండ్ హాఫ్ మినిట్ అలా పెడితే మీకు పోపు వేగిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువసేపు పెట్టామనుకోండి మాడిపోతుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది తీసుకెళ్ళి మైక్రోవేవ్ చేసేస్తాను. మైక్రోవేవ్ చేయడం వల్ల మనకి ఫస్ట్ వేగుతాయి అనమాట. నేను ఇందులో ఆయిల్ ఆనియన్ వేయట్లేదు ఈరోజు ఈ రెసిపీలో. ఆనియన్ కావాలనుకున్న వాళ్ళు ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను లైట్గా. మామూలుగా అయితే నేను పసుపు వేయను, తక్కువే వేస్తాను పలావ్లో, కానీ ఎందుకో వేయాలనిపించింది వేసాను అనమాట. ఇప్పుడు మైక్రోవేవ్లో just one and half minute పెడతాను దీన్ని. పెట్టేస్తే మనకి ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వేగిపోతాయి అన్నమాట. ఇంకా నేను స్టవ్ మీద స్టవ్ అనేది వాడకుండా ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను అనమాట మైక్రోవేవ్లో. చాలా బాగుంటుంది, ఇలా చేసుకోండి ఒకసారి ట్రై చేయండి సరదాగా. ఏ టమాటో రైస్ కూడా ఇలాగే చేసుకోవచ్చు. టమాటోస్ని ఇలాగే సేమ్ స్పినాచ్ బదులు టమాటోస్ గ్రైండ్ చేసుకుని ఇలాగే రైస్ యాడ్ చేసుకుని మైక్రోవేవ్లో పెట్టేసుకోవడమే, మసాలాలన్నీ యాడ్ చేసుకుని. నేను ఇలా టమాటో రైస్ కూడా ఇలాగే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఇంక పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు తెలుసా. సాల్టు, తర్వాత గరం మసాలా, కొంచెం ధనియా జీరా పౌడరు, రా మసాలాస్ అన్నీ వేసాం కదా అంతే. ఇంకేం పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. ఆనియన్స్ కూడా కట్ చేయలే, చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. జనరల్గా నేను ఆనియన్స్ వేస్తాను, బంగాళదుంపలు కూడా వేస్తాను, పీస్ కూడా వేస్తాను, కానీ ఈ మూడు అవాయిడ్ చేస్తాను. ఈరోజు సింపుల్గా చేద్దామని డిసైడ్ అయ్యా. సో ఇవైతే వేగిపోయిందనమాట, మంచి స్మెల్ కూడా వస్తుంది, బాగుంది. సో స్మెల్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. అది వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఆన్ ఆయిల్లో కలిసిపోతే బాగా కలుస్తాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఆ వేడివేడి ఆయిల్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. నేను one one glass of rice వేస్తున్నాను కాబట్టి. యాక్చువల్గా నేను లాస్ట్లో కొంచెం యాడ్ చేశానులేండి మళ్ళీ రైసు. సో తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ధనియా జీరా పౌడరు, గరం మసాలా యాడ్ చేసుకున్నాను.
అవేనండి ఇంగ్రీడియంట్స్, ఇంకేమీ వేయలేదు. చాలా సింపుల్గా చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా స్పినాచ్, అది వేసేసుకున్నాను. యాక్చువల్గా మనం ఇదే ఇలాగ స్పినాచ్ మన వాటర్ ఏదైతే ఉందో అది కూడా మైక్రోవేవ్ చేసుకోవచ్చు ఫస్ట్ బాగా ఉడికేలాగా, తర్వాత రైస్ వేసుకోవచ్చు. కానీ నేను అన్నీ కలిపి పెట్టేశాను. సో ఇప్పుడు బాగా కలిపేశాను కదా, ఇప్పుడు ఇందులోకి టేస్ట్ చెక్ చేసుకోవాలి. టేస్ట్ చెక్ చేసుకుని తర్వాత రైస్ ఏదైతే నానబెట్టామో ఆ రైస్ని ఆ వాటర్ తీసేసి, ఇంకా వాటర్ వేయకూడదు, వేయకుండా రైస్ వాటర్ తీసేసి ఆ రైస్ వేసుకోవాలి. చూసారు కదా, ఆ ఎక్స్ట్రా వాటర్ పంపేశాను. సో రైస్ వేసుకోవాలి. మీకు ఇందులోనే మీకు పన్నీర్ కావాలనుకుంటే పన్నీర్ ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదు అంటే తోఫు కూడా వేసుకోవచ్చు. కానీ తోఫు విడిపోతుంది జనరల్గా ఎక్కువసేపు ఉడికేటప్పటికి. పన్నీర్ అయితే ప్రాబ్లం ఉండదు, అలాగే ముక్కకు ముక్క అలాగే ఉంటుంది. సో తర్వాత రైస్ అయితే వేసేసాను. కానీ నాకు ఎందుకో అంటే స్పినాచ్ నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా, నాకు ఎందుకో వాటర్ ఎక్కువైందేమో అని భయమేసింది. సరే కొంచెం రైస్ యాడ్ చేద్దామని ఇంకొక హాఫ్ గ్లాస్ రైస్ కడిగేసి యాడ్ చేశాను. కడిగేసుకుని వేసుకున్నాను అనమాట. కరెక్ట్గా నేను అనుకున్నట్టే సరిపోయిందనమాట. కరెక్ట్గా one and half glass rice పట్టింది. టూ గ్లాస్ ఆఫ్ వాటర్తో గ్రైండ్ చేసినప్పుడు స్పినాచ్ని ఇంకొంచెము మనకి వాటర్ వస్తుంది కాబట్టి వెజిటేబుల్స్ నుంచి, సో అది సరిపోయిందనమాట. సో ఇంక వేసేసుకున్నాను. నేను ఇంకా ఆయిల్ ఎక్కువ యూజ్ చేయలేదు కావాలనే. సో ఆయిల్ ఎంత తగ్గించుకుంటే అంత మంచిది అని చెప్పి రెసిపీస్లో తగ్గించేస్తున్నాను అనమాట. నేను ఆయిల్ ఎక్కువ వాడట్లేదు. నేను జస్ట్ ఒక్క స్పూన్ వేసాను అంతే ఆయిల్. అది కూడా నేను ఆ రా ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేయడం కోసం, దాల్చిన చెక్క ఇవన్నీ ఫ్రై చేయడం కోసం, that's all. ఇంకంతే కలిపేసాను. మైక్రోవేవ్ చేసేసుకుంటున్నాను. ట్వంటీ టూ మినిట్స్ పెట్టాను మైక్రోవేవ్లో. నాది ట్వెల్వ్ హండ్రెడ్ వోల్ట్స్ మైక్రోవేవ్ అనమాట. మీకు హై వోల్టేజ్ ఉన్న మైక్రోవేవ్స్లోనే అంతసేపు పెట్టాలి, లేదు అంటే మైక్రోవేవ్ పోతుంది, ఫీజులు పోతాయి. సో చూసుకుని పెట్టాలి. మళ్ళీ మైక్రోవేవ్లో పెట్టమన్నాం కదా అని చెప్పి లో పవర్ ఉన్న మైక్రోవేవ్లో పెట్టారు అంటే మటాష్ అయిపోతుంది మైక్రోవేవ్. సో అలా పెట్టకూడదు, కొంచెం హై వోల్టేజ్ ఉన్న వాటిలోనే పెట్టుకోవాలి. నేను ఎక్కడ తీసినవి అక్కడ పెట్టేసుకుంటున్నాను. నేను రైస్ బ్యాగ్ తీసాను కదా, అది మళ్ళీ బయట పెట్టేశాను, మళ్ళీ ఆ లోపల పెట్టుకుంటున్నాను. తర్వాత ధనియా జీరా పౌడర్ ఇవన్నీ ఎక్కడ పెట్టాలో అన్నీ అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇలా మనం వెంట వెంటనే చేసేసుకుంటే ప్రాబ్లం ఉండదు. లేదనుకోండి మళ్ళీ తర్వాత చేద్దాం అంటే లేజినెస్ వచ్చేస్తుంది, నెమ్మదిగా మళ్ళీ కిచెన్ అంతా మెస్ అయిపోతుంది. అన్నీ మనమే చేసుకోవాలి మళ్ళీ, అప్పుడు మళ్ళీ విసుక్కుంటూ ఉంటాం అందరి మీద. సో అందు గురించి ఏది ఎక్కడ చేసుకోవాలో వెంట వెంటనే పెట్టేసుకుంటే ఇల్లు క్లీన్గా ఉంటుంది, ఎవరి మీద కోపం కూడా రాదు. సో మొత్తానికి అన్ని పనులు అయిపోయిందండి. మొత్తం మైక్రోవేవ్ పెట్టేసి ఇంక అయిపోయింది, డన్. సో ఇంక నాకు కాఫీ తాగాలనిపించింది. అరే మైక్రోవేవ్ పెట్టేసానే ఎలాగా అనుకున్నాను. ఈలోపు పిల్లలు కూడా ఆకలేస్తుంది అన్నారు, వచ్చారనమాట కిందకి. ఆకలేస్తుంది అన్నారు. ఆల్రెడీ లెఫ్ట్ ఓవర్ కర్రీ ఏదో ఉంది నిన్న చేసింది. సో అది తీసి వేడి చేద్దామని ప్లాన్లో ఉన్నానమాట. ఇంకా నాకు నేనేం చేస్తానంటే ఇప్పుడు ట్వంటీ టూ మినిట్స్ పెట్టాను కదా మైక్రోవేవ్లో, అప్పుడు మనకి ఎక్కువసేపు ఎంతసేపు ఉడికిందో చూసుకుంటాను ఎప్పుడైనా మైక్రోవేవ్ నుంచి బయట తీస్తే కనుక మధ్యలో ఒక ఇంకా టెన్ మినిట్స్ ఉందా అని గుర్తుపెట్టుకుంటాను. మళ్ళీ ఏదైనా మైక్రోవేవ్ వాడాల్సి వస్తే వాడేసి మళ్ళీ ఆ టెన్ మినిట్స్ పెట్టేస్తాను అనమాట. లేదా గుర్తుండదు అనుకోండి మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, ఎంతసేపు పెట్టామో గుర్తుండకపోతే. నాకు చాలాసార్లు జరిగింది అలాగా, చాలా ప్రాబ్లం ఫేస్ చేశా. ఎక్కువసేపు పెట్టడం, తక్కువసేపు పెట్టడం, అలా ఎక్కువ ఇది అయిపోయింది అనమాట ఫుడ్. సో అప్పటి నుంచి బాగా గుర్తుపెట్టుకుంటున్నాను. సో షింక్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను, కౌంటర్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను, అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏదైనా స్పిల్ అయినవన్నీ తుడిచేసుకుంటున్నాను. జనరల్గా స్పిల్ అవ్వకుండానే చేస్తాను నేను, చిన్న చిన్నవి పడుతూ ఉంటాయి కదా మరి, సో అంతా తుడుచుకుంటున్నాను. మైక్రోవేవ్లో ఎలా వస్తుంది అని ఎలా అనుకుంటున్నారు కదా, చాలా బాగా వస్తుంది రైస్. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా ఎవరైనా వచ్చారనుకోండి, సడన్గా అప్పటికప్పుడు చేసేయాలంటే టక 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 అయిపోతుంది. మళ్ళీ అంటే మీకు ఒక్కొక్కసారి రెగ్యులర్ రైస్ కుక్కర్స్లో మీకు మెత్తబడిపోతూ ఉంటుంది రైస్, అదే మైక్రోవేవ్లో వండితే స్టిఫ్గా వస్తుందన్నమాట, మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకోసమని మైక్రోవేవ్ చూపిస్తున్నాను మీకు. ఎవరికైనా రెగ్యులర్ కుక్కర్స్లో మెత్తగా అయిపోతుంది పలావ్ అనుకుంటే మైక్రోవేవ్లో చేయండి, కొంచెం వాటర్ జాగ్రత్తగా వేసుకుని సూపర్గా వస్తుందన్నమాట. అసలు ఏమి చూసుకోకర్లా, బాగా బాగా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ అయితే చేయండి ఒకవేళ ట్రై చేస్తే. నేను ఈసారి టమాటో రైస్ కూడా చేసి చూపిస్తాను మీకు ఇలాగే మైక్రోవేవ్లో. పిల్లలకైతే నేను ఫుడ్ వెయిట్ చేస్తున్నాను. ఒకసారి మైక్రోవేవ్ నుంచి బయట తీసేసాను నేను స్పినాచ్ రైస్ని, తీసేసి ఫుడ్ వెయిట్ చేస్తున్నాను వాళ్ళకి. మళ్ళీ మైక్రోవేవ్లో పెట్టేస్తాను అనమాట. ఈలోపు నేను కాఫీ కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నాకు కాఫీ తాగాలనిపించింది. సో ఇంకా సరే కాఫీ కూడా పెట్టుకుందాము, ఎలాగ మైక్రోవేవ్ ఆపే బయటికి తీసాను కదా పలావ్ని, ఈలోపు కాఫీ కూడా పెట్టేసుకుందామని చెప్పి కాఫీ కూడా పెట్టుకుంటున్నాను. నా కాఫీ బాగా అలవాటు అనమాట, అందుకే నేను మిల్క్ షుగర్ తగ్గించాను. లేదంటే అసలు ఇంకా ప్రాబ్లం అయిపోతుంది నా వెయిట్ తోటి, చాలా హెవీ అయిపోతుంది అనమాట.
ఇంకా పలావ్ తీయాల్సి వచ్చింది బయటికి, ఎందుకంటే కాఫీ ఒకటి పెట్టుకున్నాను, పిల్లలకి ఫుడ్ ఒకటి పెట్టాను. సో అందుకోసం పలావ్ ఒకసారి బయటికి తీసి మళ్ళీ పెడతాను అనమాట. సో ఇది అయిపోగానే మళ్ళీ పెట్టేసి పలావ్ అయిన తర్వాత లుక్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను.
నేను మధ్య మధ్యలో మాట్లాడిన వీడియో వచ్చినప్పుడు మాత్రం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను, మధ్యలో నేను ఏం మాట్లాడుతున్నానో ట్రాక్ పోతూ ఉంటుంది, అది యాడ్ చేస్తూ ఉంటాను కదా మధ్య మధ్యలో. సో మొత్తానికి ఇప్పుడైతే మైక్రోవేవ్ మళ్ళీ పెట్టేసి ఇందాక నాది ఎంతైతే మినిట్స్ ఉండిపోయినాయో ఆ మినిట్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకంతే, ఇంకా నేను మైక్రోవేవ్ చూసుకోవాల్సిన అవసరమే లేదు తర్వాత. కానీ కుదిరితే ఏం చేయాలంటే లాస్ట్లో మైక్రోవేవ్ ఆపడానికి ముందు ఒక టూ మినిట్స్ ముందు మూత పెట్టి మైక్రోవేవ్ చేసుకుంటే ఆ రైస్ని ఇంకా బాగుంటుంది ఫ్లఫీగా. ఇప్పుడైతే ఇన్స్టెంట్ కాఫీ నేను రెడీ చేసుకుంటున్నాను. వాటర్ అయితే వేడైపోయింది, అందులోకి ఒక హాఫ్ స్పూను ఇన్స్టెంట్ కాఫీ వేసుకుని కలుపుకున్నాను అనమాట. స్పూన్ కూడా ఎప్పటిదప్పుడే నేను కడిగేసుకుని సింక్లో నుంచి పక్కన పెట్టేసుకుంటాను అనమాట, స్పూన్ కూడా వదలను నేను. సో కాఫీ అయితే రెడీ అయిపోయింది, కూర్చుని రిలాక్స్ అవ్వడమే.
ఇంకా మైక్రోవేవ్ అయితే అయిపోయింది. ఇంకా రైస్ అయితే తీసేయడమే. నేను వెళ్ళి కాఫీ తాగడం అయిపోయింది. ఇప్పుడు మైక్రోవేవ్ కూడా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు తీసి ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను. ఎక్సైటెడ్గా ఉన్నారా ఎలా వచ్చిందో మైక్రోవేవ్లో పలావ్ అని చెప్పి? చాలా బాగా వచ్చింది, నో డౌట్. చూడండి ఇప్పుడు బయటికి పైకి అలా ఉంది కదా గ్రీన్ గ్రీన్గా, ఏం టెన్షన్ పడద్దు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. జస్ట్ ఒక స్పూన్ పెట్టి ఇలా కలుపుతున్నాను చూడండి, ఎంత పొడిగా ఉందో చూడండి. ఇప్పుడు మీరు పైకి అలా వాటర్ లాగా అంటే మనం గ్రైండ్ చేసేసాం కాబట్టి అలా తట్టులాగా తేలుతుందనమాట మీకు ఆకులు, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసుకుంటే మొత్తం కలిసిపోతుంది. మనం ఒకసారి రైస్ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ కలపకూడదు, అది అదే ఉడికిపోతుంది. అస్సలు తీసి కలపకూడదు అన్నమాట. టేస్ట్ చేస్తున్నాను ఎలా ఉందా ఏంటా అని. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఒక్కసారి నీళ్ళు ఇలా చిలకరించి మూత పెట్టి మైక్రోవేవ్ చేశాను ఒక్క వన్ మినిట్, that's all. చూడండి ఎలా వచ్చిందో, ఎంత పొడిగా వచ్చిందో చూసారా, సూపర్ వచ్చింది కదా. ఎలా వచ్చింది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, తప్పకుండా షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఎవరైనా మైక్రోవేవ్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈజీగా చేసుకుంటారు. వాటర్ అయితే ఎక్కువ పోయకూడదు అనమాట. ఒక గ్లాస్కి నేను ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసాను అంతే. సో మనం బట్టలు అవి వరుస పెట్టుకోవాలి, వెంకట బట్టలని వాష్ చేసాము. సో ఇవన్నీ ఎక్కడొక్కడ మడత పెట్టేసి పెట్టేశాను. ఇంతేనండి ఇవాళ వ్లాగ్. మళ్ళీ ఇంకొక వ్లాగ్తో రేపు కలుద్దాము. అంతవరకు కూడా అందరికీ కూడా బాయ్.